మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఓకే టీవీ ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన phone number eight five two zero nine one seven nine double three. Hi hello everyone, welcome to O K T V Entertainment with all Lakshmi. మా స్టెప్పులతో రఫాడించిన మహేష్ మరియు శ్రీలీల కుర్చీ మడతపెట్టి సాంగ్ ప్రోమో చూసారా?
ఆ కుర్చీని మడతపెట్టి.
మరోవైపు ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్ సాంగ్స్ సినిమాపై హైప్ క్రియేట్ చేశాయి. ఇందులో మీనాక్షి చౌదరి, శ్రీలీల హీరోయిన్లుగా నటిస్తున్నారు. చాలా కాలంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా ఎట్టకేలకు ఈ సంక్రాంతికి ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్స్ వర్క్ జరుపుకుంటున్న ఈ సినిమా జనవరి పన్నెండున గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ క్రమంలో ఇప్పుడిప్పుడే గుంటూరు కారం ప్రమోషన్ స్టార్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి ఒక్కొక్క సాంగ్ రిలీజ్ చేస్తోంది చిత్ర యూనిట్. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రధాన పాత్రలో డైరెక్టర్ త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న సినిమా గుంటూరు కారం. ఈ మూవీ కోసం ఘట్టమనేని ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇందులో మహేష్ ఫుల్ మాస్ అవతారంలో కనిపించనుండడంతో ఈ సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్ సాంగ్స్ సినిమాపై హైప్ క్రియేట్ చేశాయి. ఇందులో మీనాక్షి చౌదరి, శ్రీలీల హీరోయిన్లుగా నటిస్తున్నారు. చాలా కాలంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా అయితే సంక్రాంతికి విడుదల కాబోతోంది. మరి తాజాగా విడుదలైన కుర్చీ మడతపెట్టి సాంగ్ ప్రోమో అదిరిపోయింది. ఇందులో మహేష్, శ్రీలీల మా స్టెప్పులతో అదరగొట్టేశారు. రామజోగయ్య శాస్త్రి అందించిన లిరిక్స్ కు తమన్ మ్యూజిక్ అందించాడు. ఇక full song new year celebrations కోసం రేపు రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు మేకర్స్. ప్రస్తుతం రిలీజ్ అయిన సాంగ్ ప్రోమో వైరల్ అవుతుండగా ఈ పాటలకు థియేటర్లో వింటే రచ్చే అంటున్నారు ఫ్యాన్స్. మరి.